తర్వాత ఎంపీ ఎలక్షన్ల ముందు ఒక నివేదిక ఇచ్చింది. నిన్న రజతోత్సవ సభకు సంబంధించి ముందు ఇంకో నివేదిక పేరు మీద ఊహాజనిత. మిత్రులారా, ఎక్కడన్నా మేడిగడ్డ 7వ బ్లాక్ల ఏర్పడినటువంటి సాంకేతిక సమస్యలు ఒప్పుకుందాం, కానీ అన్నారం సుందిల్ల బ్యారేజీలలో ఎన్డిఎస్ఏ ఊహాజనితమైన సలహా ఇచ్చింది. ఎన్డిఎస్ఏ ఎప్పుడన్నా మేడిగడ్డలో దిగిందా? అన్నారంలో దిగిందా? నా రంగనాయకుల సార్ల కాలు పెట్టిందా? ఎక్కడన్నా కొండపోచమ్మ కాడికి వచ్చి చూసిపోయారా? కేవలం ఆడికొచ్చి 5 నిమిషాలు టైం పాస్ చేసి మేము వచ్చినాము అని. దేశంలో ఎక్కడ ఏ ప్రాజెక్ట్కి ఏదన్నా అయినా కూడా ఏం ఆడికి పోరు వాళ్ళు. సిడబ్ల్యూసి లాంటి పర్మిషన్లు ఇచ్చి గొప్పగా పొగిడితే వాళ్ళకి ఏం నచ్చది. కానీ వాళ్లకు వ్యతిరేకమైన పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి కోడిగుడ్డు మీద ఎంటికలు పీకుతుంటారు, కోడిగుడ్డు మీద ఎంటికలు పీకుతుంటారు. ఇది ఎన్డిఎస్ఏ పని. దీనిలో పెద్ద కథ ఏం లేదు, కార్ఖాన్ లేదు. ఇంకా మీకు కొన్ని విషయాలు చెప్తా మిత్రులారా, చాలా మందికి తెలియాలి. దీన్ని పట్టుకొని మన ఉత్తర కుమారుడు ఎన్ని ప్రగల్భాలు పలికిండో తెలుసు కదా మిత్రులారా, ఒకసారి చూడండి.